ఇప్పుడు మనం చూస్తుంది లూసన్ అండి. ఇది నార్మల్గా ఒక 1.5 నుంచి 2 ఫీట్ వరకు పెరుగుతుంది హైటు. ఇది ఏంటంటే ఒకప్పుడు లూసన్ అనేసి దీన్ని హై ప్రోటీన్ ఉంటుంది, నియర్లీ 20% ప్రోటీన్ దాకా ఉంటుంది, 18 to 20% protein. గొర్రెలకు కానీ, మేకలకు కానీ, ఆవులకు కానీ, గేదెలకు కానీ మాంసకృతులు, పప్పు దినుసులు ఈ రెండు రకాల, అంటే అన్నము కూరలాగా మనుషులకి ఎట్లనో అవి రెండు సంపాల్లో ఇస్తే తప్ప వాటి గ్రోత్ ఉండదు. కాబట్టి కంపల్సరీ మనం పప్పు జాతి అంటాం దీన్ని, లూసన్ని. ఇప్పుడు హెడ్జ్ లూసన్ కూడా వేస్తున్నాము. హెడ్జ్ లూసన్ అనేది ఏంటంటే ఒక 5 to 6 feet పెరుగుతుంది, క్వాంటిటీ ఆఫ్ టన్స్ ఎక్కువ వస్తుంది కాబట్టి లూసన్ కంటే హెడ్జ్ లూసన్ మేము ప్రిఫర్ ఎక్కువ చేస్తాం. కాకపోతే లూసన్ దేనికి పనికి వస్తుంది అంటే నాటుకోళ్ళకు కావచ్చు, కుందేళ్ళకు కానీ, గొర్రె పిల్లలు, మేక పిల్లలకి, చిన్న పిల్లలకు కానీ మంచిగా తింటాయి కాబట్టి మేము కొంత లూసన్ కూడా డెవలప్ చేస్తున్నాం. అట్లనే సూపర్ నేపియరు, ఇంకోటి షుగర్ గేజు, కో 5 గ్రాస్ని కొంత డెవలప్ చేస్తున్నాం, ఒక 4 acres. ఎవరికైనా కావాలంటే వాటి స్ట్రిప్స్ కావాలన్నా ఇస్తాము, హెడ్జ్ లూసన్ కావాలంటే వాటి సీడ్స్ ఇస్తాము. కంపల్సరీ హెడ్జ్ లూసన్ సీడ్స్ కావాలంటే ఎకరానికి ఒక 6 కేజీలు అయితే సరిపోతాయి. ఈ నార్మల్ లూసన్ అయితేనేమో ఎకరానికి ఒక 10 కేజీలు పడతాయి. అదే కో 5 కానీ సూపర్ నేపియర్ కానీ స్ట్రిప్స్ కానీ అయితేనేమో ఎకరానికి ఒక 10,000 స్ట్రిప్స్ పడతాయి. వాళ్ళకి ఎటువంటి పశుగ్రాసాలు స్ట్రిప్స్ కావాలన్నా విత్తనాలు కావాలన్నా మనం ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే సూపర్ నేపియర్, కో 5 అనేది అన్ని మాంసకృతులు, అంటే నాన్ లెగ్యూమ్ జాతికి సంబంధించినవి. లూసను, హెడ్జ్ లూసను ఇవన్నీ ఏంటంటే పప్పు దినుసులు, అంటే లెగ్యూమ్ జాతికి సంబంధించినవి. ఇవి రెండు నాన్ లెగ్యూమ్ ఒక పశువుకి ఒక 70% ఇస్తే లెగ్యూమ్ జాతి ఒక 30% ఫీడ్ ఇవ్వగలిగితే యానిమల్ గ్రోత్ బాగుంటుంది, ఫుడ్ బ్యాలెన్సింగ్ సరిపోయి. కాబట్టి మనం లెగ్యూమ్, నాన్ లెగ్యూమ్ రెండు జాతుల్ని పెంచుతూ చేస్తున్నాం. ప్లస్ అట్లనే సైలేజ్, అంటే మొక్కజొన్నని ఒక 80 రోజుల దశలో పాలకంకి దశలో కట్ చేసి సైలేజ్ లాగా చేసి బేల్స్ లాగా చేసి దాన్ని నిల్వ పెట్టుకుంటాము. దాన్ని ఎప్పుడు కావాలంటే అప్పుడు సైలేజ్ని వాడుకుంటాము. సైలేజ్ ఇచ్చినా కూడా అది నాన్ లెగ్యూమ్ జాతికి సంబంధించిన సైలేజ్ అనేది కూడా అది ఇచ్చినప్పుడు కూడా లూసన్ కానీ హెడ్జ్ లూసన్ కానీ కంపల్సరీ ఒక గొర్రెకి కానీ ఒక మేకకు కానీ ఒక కేజీ చొప్పున ఇవ్వాలి. అలా ఇచ్చుకుంటూ పోతే బాగానే ఉంటుంది. ఈ అసలు సైలేజీ లేదు, లూసన్ లేదు, హెడ్జి లూసన్ లేదు అన్నప్పుడు టీఎంఆర్ ఆల్టర్నేట్. ఎందుకంటే టీఎంఆర్ ఏంటంటే మనకి ఎండు చెత్తని వ్యవసాయ వ్యర్థాలు అప్పుడు కలెక్ట్ చేసి దాన్ని పౌడర్ లాగా చేసి దాన్ని ఒక 55% ప్లస్ ఒక 15% తౌడు, కొంత పర్సెంటేజ్ మొక్కజొన్న పిండి, కొంత మినరల్ మిక్చరు, కొంత మొలాసిస్ కానీ ఆరు బెల్లం కానీ సాల్టు, ఇవన్నీ కలిపేసి మనం ఒక ఫార్ములా లాగా, అంటే పౌల్ట్రీ ఫీడ్ లాగా బ్రాయిలర్ కోడికి దానాన్ని ఎలా తయారు చేసుకుంటామో అలా తయారు చేసి పెట్టుకుంటే ఏమైందంటే ఒక పశువుకి బాడీ వెయిట్లో 4%, ఒక 20 కేజీల పిల్ల ఉందనుకోండి గొర్రె పిల్ల, సుమారు 20 అంటే 20 into 4% అంటే 800 గ్రాములు, ఒక 800 గ్రాములు తింటుంది ఒక గొర్రె పిల్ల. అదే ఫిమేల్ ఒక 40 కేజీలు ఉందనుకోండి, కేజీ 600 గ్రాములు తింటుంది. కాబట్టి ఫిమేల్స్కి వేసేటప్పుడు ఏం చేయాలి, మనం పచ్చిగడ్డిని ఒక 70% ఇచ్చి టీఎంఆర్ను 30% ఇస్తే మనకి వర్కింగ్ ఖర్చు అనేది డైలీ వారి ఖర్చు కొంచెం తగ్గుతుంది. అలా కూడా చేసుకుంటూ వెళ్ళొచ్చు. ఎమర్జెన్సీలో పచ్చి మేత లేనప్పుడు 100% కూడా టీఎంఆర్ ఇవ్వచ్చు. ఈ పశుగ్రాసాల్లో పచ్చిది, సైలేజ్ది, టీఎంఆర్ది ఈ మూడు రకాల్లో ఏ రకంగా వాడుకుంటూ ఫార్మ్స్ పెంచుకోవచ్చు అండి.